హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇసన్నపల్లి కాలభైరవ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఇసన్నపల్లి కాలభైరవ దేవాలయం తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా, రామారెడ్డి మండలం ఇసన్నపల్లి గ్రామంలో ఉంది. కాశీ దేవాలయం తర్వాత దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక కాలభైరవ దేవాలయం. శునకాన్ని వాహనంగా చేసుకున్న ఎనిమిది అడుగులు ఎత్తున్న దిగంబర కాలభైరవ స్వామి మూల విగ్రహం ఇక్కడ దర్శనమిస్తోంది. పదహారవ శతాబ్దంలో కాశీ నుంచి స్వామివారి విగ్రహాన్ని ఎడ్లబండిపై తీసుకొస్తున్న సమయంలో ఇసన్నపల్లి శివారుకు వచ్చేసరికి రాత్రి అవ్వడంతో అక్కడే విశ్రమించారు. కొంత సమయం తర్వాత భారీ శబ్దం వచ్చి బండి విరిగిపోయి స్వామివారి విగ్రహం నిటారుగా నిలబడింది. దాంతో ఆ ప్రదేశంలోనే దేవాలయాన్ని నిర్మించారని పూర్వీకుల ద్వారా తెలుస్తుంది. దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ గుడి నిర్మించబడింది. ఈ గుడిలోని దిగంబర కాలభైరవుని విగ్రహం పదమూడవ శతాబ్దం కాలం నాటిదని చరిత్రకారుల అభిప్రాయం. ఈ గ్రామంలో అష్టభైరవులు వెలసినట్లు అక్కడి వారు చెబుతుంటారు. పూర్వం కరువు వచ్చినప్పుడు కాలభైరవుని విగ్రహానికి పేడ పూసేవారట. ఆ తర్వాత ఆ పేడను తొలగించుకోవడం కోసం వర్షాలు బాగా కురిసే.